నా పేరు రఘునాథ్ రెడ్డి, మాది తొడమల్దిన గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా. నా సెల్ నెంబర్ వచ్చేసి nine one six zero nine zero seven six four eight. ముందుగా నేను చామంతి పైరు వేయడం జరిగింది. ఇట్లా ఈ చామంతికి వచ్చేసి ఫర్టిలైజరు యారా కంపెనీ శ్రీకాంత్ రెడ్డి అతను రెఫర్ చేశారు. దీని బెస్ట్ కాంబినేషన్ అంటారు YaraMila Complex, యారా లివా Nitrabor అని చెప్పి నాకు రెఫర్ చేశారు. నేను వాడిన తర్వాత సైడ్ బ్రాంచెస్ కానీ, పూలు గుండి ఇది గుండీలు రావడం కానీ, గ్రీనిష్ కానీ, పూలు అవుట్ అని రావడం కానీ క్వాలిటీ ఎక్సలెంట్గా వస్తున్నాయండి. దీని పదహైదు నుంచి ఇరవై రోజుల వరకు పనిచేస్తుంది. బెస్ట్ కాంబినేషన్ అని చెప్పి నేను అనుకుంటున్నాను. బాగా మంచి రిజల్ట్ అయితే ఉంది. బాగా సైడు బ్రాంచెస్ కానీ, గుండీలు కానీ, మొత్తం గ్రీనిష్ కానీ బాగుందండి. రైతులకి, రైతు సోదరులు ప్రతి ఒక్కరూ దీన్ని వాడాలని చెప్పి నేను రెఫర్ చేస్తున్నాను.